BK PLD NEWS కి స్వాగతం. గోవుల గోశాల ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న సంతనూతలపాడు ఎమ్మెల్యే బి.ఎన్ విజయ్ కుమార్, ప్రకాశం జిల్లా జనసేన పార్టీ నాయకులు రవి గ్రూప్స్ అధినేత కంది రవిశంకర్. ప్రకాశం జిల్లా సంతనూతలపాడు నియోజకవర్గం పి గుడిపాడు గ్రామం దగ్గర వేంపరాల ఆంజనేయులు గోశాల ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సంతనూతలపాడు నియోజకవర్గ శాసనసభ్యులు బి.ఎన్ విజయ్ కుమార్, ప్రకాశం జిల్లా జనసేన పార్టీ నాయకులు రవి గ్రూప్స్ అధినేత కంది రవిశంకర్ పాల్గొని రిబ్బన్ కటింగ్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా సంతనూతలపాడు ఎమ్మెల్యే బి.ఎన్ విజయ్ కుమార్ మాట్లాడుతూ గోవుల గృహప్రవేశ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉందని తెలియజేశారు. ప్రకాశం జిల్లా జనసేన పార్టీ నాయకులు రవి గ్రూప్స్ అధినేత కంది రవిశంకర్ మాట్లాడుతూ జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఆలోచన యాభై వేల గోశాలను ఏర్పాటు చేయాలని, యాభై లక్షల గోవులను పెట్టాలని, గోవుల్ని సంరక్షించవలసిన బాధ్యత మనందరిదని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తిరుమల శెట్టి అంజిబాబు, మన్నం ప్రసాద్, గొట్టిపాటి రాఘవరావు, రవిపాటి రాంబాబు, మల్లవరపు రామకృష్ణారెడ్డి, చుండూరి శ్రీనివాసరావు, తాళ్లూరి కృష్ణ, తాతినేని రాము, నల్లమోతు శ్రీనివాసరావు, గాలి వెంకట సుబ్బయ్య, కొండలు, రావిపాటి శ్రీనివాసరావు, దార్ల రామారావు, దుగ్గినేని నరసింహారావు, ముప్ప రవి మరియు ప్రకాశం జిల్లా కాపు సంఘ సభ్యులు అధ్యక్షులు కొక్కిరాల సంజీవ్ కుమార్, జిల్లా కార్యదర్శులు చనపతి రాంబాబు, కళ్యాణ్ ముత్యాల, రాయని రమేష్, కృష్ణ పెన్నా, ప్రాంతీయ కమిటీ సభ్యురాలు బొందిల శ్రీదేవి, ఒంగోలు నగర ప్రధాన కార్యదర్శి పల్లా ప్రమీల, ఒంగోలు నగర కార్యదర్శులు గోవింద్ కోమలి, మాదాసు సాయి నాయుడు, ఒంగోలు నగర సంయుక్త కార్యదర్శి సుంకర కళ్యాణి, మూడవ డివిజన్ అధ్యక్షులు షేక్ ముంతాజ్, ఇరవై ఒకటవ డివిజన్ అధ్యక్షురాలు వాసుకి నాయుడు, పంతొమ్మిదవ డివిజన్ అధ్యక్షులు ఇమ్మడిశెట్టి శ్రీను, విశ్వమాత సోషల్ సర్వీస్ మరియు సొసైటీ కమ్మిశెట్టి లక్ష్మి, మహిళా మోర్చా నాయకురాలు తీగల సత్యవతి తదితరులు.
హారతి. ఓం శ్రీ గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద కర్పూరమంగళ నీరాజన దీపం సమర్పయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. హిరణ్యవర్ణశుచయః పావకాః యా సుజాత కశ్యపో యా సుందరః అగ్నిర్యా గర్భం దదరే విరూపాస్తానాప షడ్గోష్యో నమ చక్షుషాపశ్యతామి శివయ తనువోపస్మృతి తస్మిచం మే సర్వాగోగ్నేగోరపుషదోహువేవో మయి వర్చోబలమో ధోనిదత్తామోం శ్రీ స్వామి దేవతాభ్యో నమః.
నేను రాలేదు సార్ ఆ రోజు.
వేదోక్త శాస్త్రోక్త సువర్ణ దివ్య మంత్ర పుష్పం సమర్పయామి.
కనుక్కుందాం.
చిత్రమాచాపయామి, చామరైర్వీచయామి, దర్పణం దర్శయామి. ఆందోళితాది సమస్త శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే.
ఈయన లేదు. మారుతీరా
ఓం శ్రీ స్వామి దేవతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
కనుక్కుంటాను ఎవరంటే.
మనోవాంఛాఫల సిద్ధిరస్తు. ధన కనక వస్తు వాహన వరసిద్ధిరస్తు. హిరణ్యవర్ణ శుచయః పావకాః యా సుజాతః కశ్యపో యాశ్వింద్రః గర్భం స్వామి దేవతా అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. హిరణ్యవర్ణ శుచయః పావకాః యా సుజాతః కశ్యపో యాశ్వింద్రః. మనకి ఎవరున్నారు? మనం చక్కగా సార్ని చక్కగా మంగళ జై శ్రీరామ్, జై శ్రీరామ్.
గోవులు పెట్టాలని అని భారతదేశంలో మోడీ గారు పిలిపించారు. అదే సైమంటేనియస్గా శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆయన ఎంతో ఇంట్రెస్ట్గా ఈ గో పూజ కానీ, గోమాతలు కానీ, గో గోశాలలు కానీ అంటే ఎంతో ఇష్టం. ఆయన ఎంతో ఈ కార్యక్రమాన్ని చేయమని చెప్పి ఎంతోమందికి చెప్పారు. దాంట్లో వీళ్ళందరూ కలిసి ఒక టీముగా ఏర్పడి దీన్ని చేస్తున్నారు. ఇలాంటి మంచి కార్యక్రమం అనేది ప్రతి ఒక్కళ్ళు చేయటం వల్ల ఈ దాంట్లో ఈ భారతదేశంలోనే శ్రీమూర్తులకి ఏదో వ్యాపారంగా ఏదో బిజినెస్గా వాళ్ళకి ఒకంత ఉపయోగపడుతూ ఉంటుంది. ఎప్పుడు గోపూజ అనేది ఆ మనిషిలో ఉందంటే ఆ మనిషి తొందరపడి ఏ తప్పు చేయరండి. అది మెయిన్ మనకి ఈ అడ్వాంటేజ్. ఎప్పుడు గోవును నమ్మిన వ్యక్తి ఈ రోజు దాకా చెడిపోయిన వ్యక్తి ఉండరు. గో అనేది ఎప్పుడు తాకి మనకి భగవంతుడు ఇచ్చే వరం అండి అది. అది మనం లేచిన దగ్గర నుంచి పనుకునేదాకా, పసిపిల్లల దగ్గర నుంచి పెద్దోళ్ళ దాకా పాలు తాగకుండా ఎవరు ఉండరు, పెరుగు తినకుండా ఎవరు ఉండరు. ఈ రెండు ఎప్పుడు మన దేశంలో మన అందరికీ కుల మతాల సంబంధం లేకుండా ప్రతి ఒక్కళ్ళు ఉంటారండి. ప్రతి ఒక్కళ్ళు ఈ దీన్ని ఎక్కువ పవన్ కళ్యాణ్ గారు నమ్ముతారు. ఆయన ఆశయం కూడా ఈ ఎప్పుడు భారతదేశంలో యాభై వేల యాభై వేల గోశాలలు పెట్టాలని, ఐదు లక్షలు యాభై లక్షలు గోవులు పెట్టాలని చెప్పి, ఈ స్త్రీమూర్తులు అందరికీ యాభై లక్షల మందికి ఉపయోగ ఉపాధి కల్పించాలని చెప్పి ఈ అన్నిటికీ మనకు ఉపయోగపడింది. కాబట్టి ఎప్పుడు గోవుని మనందరం ప్రతి ఒక్కళ్ళు మన ధర్మంగా మన మన చేతన దీనికి చేతన మడుగు శక్తివంతుగా అందరూ సహాయం చేస్తే ఉపయోగం ఉంటుందండి. ఎప్పుడు గోవు అనేది పెద్దలు కూడా చెబుతుంటారు, అదే గోవు పంచకము, గోవు మూత్రం ఇవన్నీ ప్రతి ఒక్కరి గోవు పేడ అది పూర్వీకుల దగ్గర నుంచి మన ఇల్లు అలగటం కానీ చేయటం కానీ దానివల్ల మనం ఎంతో ఏది పురుగు పుట్ట రాకుండా రోగాలు రాకుండా ఇవన్నీ ఉంటాయి. కాబట్టి గోవు అనేది అనాది కాలం నుంచి వస్తున్న ఆచారం కాబట్టి ఈ ఆచారాన్ని ఎప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఆయన గౌరవిస్తూ ఉంటారు. ఆ గౌరవంతో మా అందరికీ అదే రకంగా సూచన వచ్చిన ప్రకారంగా ఈరోజు మేము అందరం కలిసి మా ఉన్న పక్క జన సైనికులు, వీర మహిళలు మేము అందరం కలిసి ఈరోజు రియాజ్ గారు రాలేకపోయారు చిన్న పని కారణం వలన. అతను కూడా మేము అందరం ఏంటంటే ఒక ఎప్పుడు అనుకుంటూ ఉంటాం ఇలాంటి కార్యక్రమం చేస్తున్నారు మేడం గారు, సారు, వీళ్ళందరూ ఈ అందరూ ఏంటంటే దీనివల్ల లక్ష్మి గారు వీళ్ళందరూ ఎట్టున్నారంటే ఒక ఆశయంగా తీసుకొని దీన్ని ముందుకు తీసుకొని వచ్చి వస్తున్నారు. ఈరోజు గుడిపాడు దాంట్లో చేస్తున్న ఈ కార్యక్రమం చూస్తున్న చాలా ఆనందంగా ఉంది. ఇచ్చేసి ఇవన్నీ చేస్తున్నారు. దీనికి ముందు నిలబడి దాని కార్యక్రమం చేపిస్తున్నందుకు మీ అందరికీ నా ధన్యవాదాలు. ప్రతి ఒక్కరికి మంచి జరగాలి, గోవును పూజించాలి, స్త్రీలను పూజించాలి, భూమాతను పూజించాలి. Thank you very much.
జై శ్రీ
ఈ గో పూజ అనేది బాగా జరిగింది. అందరు పెద్దలందరి సహకారంతో పూజ మంచిగా జరిగింది. ఇక్కడ అంతా ఈ ప్రదేశం అంతా దేవభూమిగా మేము అనుకుంటున్నాం. ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి, ఈ గోశాల, అందరికీ భక్తులందరూ ఇక్కడ చాలామంది వస్తున్నారు గత ఎనిమిది తొమ్మిది సంవత్సరాలుగా. ఎవరికైనా ప్రశాంతమైన ప్లేసు అంటే ఒక స్వర్గం లాంటి ప్లేస్ అనేది ఇక్కడ అందరూ అనుకునేది. ఇక్కడ వచ్చే వాళ్ళందరూ అదే ఫీల్ అవుతున్నారు. నేను ఫస్ట్ టైం వచ్చినప్పుడు మా మామయ్య తీసుకొచ్చినప్పుడు నన్ను ఒక చాలా మంచి మంచి ప్లేస్ అనిపించింది. ఈ మంచి ప్లేస్ని అందరూ వచ్చి మంచిగా స్వేద తీరటం కానీ, ఎక్కడైనా కొంచెం మనం ప్రశాంతత కోరుకున్నప్పుడు ఎవరు జ జనాలు లేని ప్రదేశంలోకి వెళ్ళాలనుకుంటాం. కానీ ఇక్కడ గోవులు, ఆంజనేయ స్వామి అందరికీ మంచి ధైర్యం ఇచ్చి అందరినీ ముందుకు నడిపిస్తున్నారు. నాకు ఈ అవకాశాన్ని కల్పించిన అంజిబాబు అన్నకి ధన్యవాదాలు.
ఓం శ్రీకృష్ణాయ నమః. గోవుల గురించి మన రవిశంకర్ అన్నయ్య చెప్పిన తర్వాత అంత అద్భుతంగా చెప్పారు. ఒకటే తెలియజేస్తున్నా ఏంటంటే, శ్రీకృష్ణ భగవానుడే గోవుల్ని కాచాడు, పరిపాలించాడంటే అంతకంటే ఇంకేం చెప్పాల్సిన అవసరం లేదు. అందరికి కూడా ఆ కృష్ణ పరమాత్మ గోవుల నుంచి ఉన్న అనురక్తి ఆ ఒక్కటే మనకి ఉదాహరణ. జై శ్రీరామ్, జై హనుమాన్.
జై.
పీగుడిపాడు గ్రామం ఇది. ఇక్కడ ఇది వ్యవసాయ క్షేత్రం కూడా కనిపిస్తుంది మనందరికీ కూడా. దాంతోపాటు ఇక్కడ గోశాల, ఇక్కడ యూకేలో వర్క్ చేస్తానని ఇప్పుడే చెప్పారు ఆంజనేయులు గారు. అంటే యూకేలో వర్క్ చేస్తున్నప్పుడు కూడా భారతదేశం, భారతీయుల యొక్క సంస్కృతి, మన గోవు, గో ఆధారిత ఉత్పాదక. అందువల్ల ఇప్పుడు ఈ దేశంలో భారతీయులందరికీ రాబోయే రోజుల్లో ప్రకృతి వై వ్యవసాయం చాలా అవసరమైన పరిస్థితి ఉంది. ఇప్పుడు అన్నీ కూడా కెమికల్స్ కెమికల్స్ ద్వారా మనం తినే తిండి కానీ తాగే పాలు కానీ అలాంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. కెమికల్ పాల్స్ కూడా పాలు కూడా తాగాల్సిన పరిస్థితుల్లో ఈరోజు భారతీయులు ఉన్నారు. ఇలాంటి వ్యక్తులు యూకేలో వర్క్ చేస్తున్నప్పటికీ కూడా ఈ భారతదేశం తన గడ్డ, తను పుట్టిన భారతదేశంలో భారతీయులందరికీ కూడా ఈ సనాతన సం సాంప్రదాయాలు, సిద్ధాంతాలు, అదేవిధంగా ప్రకృతి వ్యవసాయము, అదే గో ఆధారిత ఉత్పత్తులను కూడా అందించాలని ఒక గొప్ప ఉద్దేశంతో సంకల్పించి ఇక్కడ ఈ వ్యవసాయ క్షేత్రాన్ని.
ఆంజనేయ స్వామి గుడికి మార్పు చెందటం అనేది, ఎవరో వచ్చి గుడి కడతామన్నారు, స్థలం ఇచ్చాము. వాళ్ళు శంకుస్థాపనకి కట్టలేకుండా వెళ్ళిపోవటం, తర్వాత నా మిత్రుడు ఆంజనేయులు రావటం, ఈ ఆంజనేయులు ద్వారా ఇంత విస్తరణ జరగటం అనేది నాకు నా ఆత్మ అంత హెల్ప్ చేసి ఇక్కడ దాకా నడిపించినటువంటి నా ఆత్మ. అందుకని ఇది సర్వజీవులకి ఇది ఒక మహాదేవభూమి. జై శ్రీరామ్, జై హనుమాన్.